అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు కానీ అందరూ అలా మంచివారు ఉండరు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మీరు ఈరోజు మీ మీద వారు ఎక్కువగా చెడు దృష్టితో ఉన్నారు. మీరు ఈరోజు మరి చూసినట్లయితే మీ మెడలో మరి హనుమాన్ రక్ష యంత్రం ధరించడం లేదా ఏడుముఖి రుద్రాక్ష ధరించడం ద్వారా మీకు ఎలాంటి నరదృష్టి అనేది తగలగదు. మరి క్షేమంగా ఉంటారు. లావాదేవీల సంబంధాల్లో కూడా కొన్ని విషయాలను వాయిదా వేస్తేనే మంచిది. ఏ విధంగానైనా సరే మీకు ఈరోజు పరిస్థితి మీకు మరి శుభదాయకంగా ఉండబోతుంది. ఎలాంటి అక్రమ పనికి కూడా మీరు దూరంగా ఉంటేనే మేలు. ఇంటి వాతావరణం ఆహ్లాదకరంగా మరియు స్నేహపూర్వకంగా మరి మారబోతుంది. మీ యొక్క ప్రత్యేకమైనటువంటి విషయం ద్వారా శ్రద్ధ వహించటం వలన మీరు ఒకరిని బాధ పెట్టరు. మీ మీ యొక్క పురోగతి చూసి చాలామంది ఈర్ష్యతో ఉన్నారు. మీ ఉన్నతిని తట్టుకోలేకపోతున్నారు. మీరు కనుక ఈరోజు పరిహారములో పసుపు వస్తువులను దానం చేయటం ద్వారా, పసుపు రంగు దుస్తులను దానం చేయటం ద్వారా మీకు మేలు కలుగుతుంది. భావోద్వేగ విషయాలలో చిక్కుకోకండి. డబ్బు సంబంధిత ఒత్తిడి అనేది మీలో ఉంటుంది. ఇతరులపై వ్యాఖ్యానిస్తున్నప్పుడు మీ ఆలోచనల ప్రకారం నిర్ణయం తీసుకోండి. మీ ప్రయత్నాలను ఎక్కువగా పని అనేది జరుగుతుంది. తండ్రి నుండి పూర్తి మద్దతు అనేది మీకు లభిస్తుంది. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే ఉదయం నుండి పన్నెండు గంటల వరకు సమయం మీకు చాలా బాగుంటుంది. దీని తర్వాత పది గంటల వరకు అనేది ఇబ్బంది అనేది ఉండవచ్చు రాత్రి. ఇక మీరు జాగ్రత్తగా విషయాలు మీరు కొత్త ఏదైనా పని చేయబోయే ముందు మరి ఈ సమయం ప్రకారం మీరు పని చేసినట్లయితే మీకు మేలు కలుగుతుంది. ఖర్చు కంటే ఎక్కువగా మీకు ఈరోజు ఎక్కువగా ఉన్నటటువంటి విషయాలు మీకు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి విషయాలు ఏంటంటే ఆరోగ్య విషయము. మీకు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. టెన్షన్ వలన నిద్రలేమి సమస్యలు పెరుగుతాయి. డిప్రెషన్ వంటి సమస్యలు పెరుగుతాయి. ఈరోజు పనులలో దేన్నైనా సరే మీరు విజయం అనేది పొందగలుగుతారు. మీ మీద మీకు సామర్థ్యం అనేది ఎక్కువగా ఉండాలి. మీ సామర్థ్యం గురించి ఈరోజు మరి ప్రజలు కూడా తెలుసుకోబోతున్నారు. లక్కీ సంఖ్య పంతొమ్మిది, లక్కీ కలర్ అయితే లేత గోధుమ రంగు. ఇక పరిహారంలో విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము చేయండి. మహావిష్ణువుని ఆరాధించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.